జై శ్రీరామ్. రామాయణంలోని ఒక అద్భుతమైన కథానాయకుడు శ్రీరాముడు. శ్రీరాముడి గురించి చెప్పేటప్పుడు శ్రీరాముడు మృదుభాషి, హితభాషి, మితభాషి, పూర్వభాషి, మధుర భాషి ఇలా ఎన్నో చెప్తూ ఉంటారు. వాటి గురించి తెలుసుకుందాం. మృదువుగా ఇతరులని నొప్పించకుండా కష్టపెట్టకుండా మాట్లాడడం మృదుభాషి లక్షణం. ఇతరులకు మంచి జరగాలి అనుకుంటూ ఏ ఒక్క చెడు మాట రాకుండా మాట్లాడడం హితభాషి లక్షణం. హితము అంటే మంచి. ఇక అతిగా మాట్లాడకుండా ఎంత అవసరమో అంతే మాట్లాడడం మితభాషి లక్షణం. అన్నిటికంటే ముఖ్యమైనది పూర్వభాషి. అంటే చాలాసార్లు మనం వాళ్ళు మాట్లాడించిందే మనం ఎందుకు మాట్లాడించాలి అనుకుంటాం. కానీ శ్రీరాముడు మాత్రం తనకంటే వయసులో చిన్నవాడైనా, హోదాలో చిన్నవాడైనా, తన దగ్గర పనిచేసే సైన్యంలోని వ్యక్తి అయినా సరే అతడే ముందుగా పలకరించేవాడంట. అంటే ఏమాత్రం అహంకారం లేని లక్షణం ఇది. అలాగే మధుర భాష, మధురంగా అంటే అందరికీ నచ్చేటట్టుగా, వాళ్ళ హృదయాల్లోకి చొచ్చుకొని పోయేటట్టుగా అద్భుతంగా మాట్లాడడమే మధుర భాష లక్షణం. ఇక సత్యభాషి అని కూడా అంటారు. శ్రీరాముడు సత్యభాషి, సత్యం మాత్రమే మాట్లాడేవాడు. ఇలా సత్యం మాత్రమే మాట్లాడేవాడికి పంచభూతాలు కూడా ఎంతో సహకరిస్తాయి అని విజ్ఞుల యొక్క అభిప్రాయం. ఇలా శ్రీరాముడు మంచి లక్షణాలన్నీ మూర్తీభవించినటువంటి వ్యక్తి. అందుకే త్రేతాయుగం కాలం నుంచి నేటి కలియుగం దాకా మంచి బాలుడెవరు అంటే రాముడే అంటున్నాం. రామాయణంలోని ఏ గద్యం చదివినా ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. జై శ్రీరామ్.